అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Telugu రాష్ట్రాల జలజగడం అనేది ప్రస్తుతం ఢిల్లీకి చేరింది. అయితే ఏపీ తెలంగాణ సీఎంలతో భేటీ ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈసారైనా గోదావరి కృష్ణా జలాల లెక్కలు తేల్తాయా? బనకచర్ల భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? బేషన్లు భేషజాలకు పోకుండా చర్చిస్తారనుకుంటున్నారా? అయితే ఈ టాపికే ప్రస్తుతం చాలా ఆసక్తిగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య నీటి పంచాయతీకి ఫుల్ స్టాప్ పెట్టేందుకు సిద్ధమైంది కేంద్రం. రెండు రాష్ట్రాల మధ్య నీటి వాటాలు వినియోగంపై చర్చించేందుకు హై లెవెల్ మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఇక ఏపీ తెలంగాణ సీఎంలు తమ డెలిగేషన్తో పాటు ఎజెండాతో రావాలని సమాచారం అయితే ఇచ్చారట కేంద్ర జలశక్తి శాఖ. ఇప్పటికే CM chandrababu ఢిల్లీలోనే ఉన్నారు. ఇవాళ ఆయన పలువురు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు కూడా. అయితే బనకచర్లపై చర్చించేందుకు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో కూడా సమావేశం కాబోతున్నారు. ఇదే సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా కేంద్ర మంత్రి ఆహ్వానించారు. అండ్ సీఎం వెంట ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్, పలువురు ఉన్నతాధికారులు కూడా వెళ్తున్నారు. అండ్ బుధవారం శ్రమశక్తి భవన్లో ఈ మీటింగ్ జరుగుతుందన్నమాట. అయితే గోదావరి కృష్ణాలను కలిపే బనకచర్లపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. ఇందుకు సంబంధించిన ప్రపోజల్స్ కేంద్రానికి పంపగా తెలంగాణ ఫిర్యాదుతో పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ సెంట్రల్ వాటర్ కమిషన్ ఏపీ ప్రపోజల్స్ను తిప్పి పంపించేసింది. దీంతో కేంద్ర సంస్థ వ్యాబ్స్కోప్స్తో సర్వే చేయించిన ఏపీ సర్కార్ ఆ రిపోర్ట్ను కేంద్రం ముందు ఉంచేందుకు సిద్ధమైపోయింది. ఇక బనకచర్ల ద్వారా కేవలం మిగులు జలాలు సముద్రంలోకి వెళ్లే వృధా నీటినే 200 టీఎంసీలను వాడుకుంటామని chandrababu ప్రభుత్వం ముందు నుంచి చెప్తోంది. దీనిపైనే తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెప్తోంది. ముందు రెండు రాష్ట్రాల కేటాయింపులు ప్రాజెక్టులు పూర్తి చేసుకొని ఆ తర్వాత మిగులు జలాలపై మాట్లాడదాం అంటుంది. ఇప్పటి వరకు బనకచర్ల అంశం పక్కన పెట్టాలని కేంద్రానికి సూచిస్తోంది. బనకచర్లతో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఇప్పటికే కేంద్రానికి చాలాసార్లు ఫిర్యాదు చేయడంతో ఈ విషయంలో ఎలా ముందుకెళ్లాలన్న దాని మీద అయితే కేంద్ర మంత్రి మీటింగ్ ఏర్పాటు చేసినట్లు అర్థమవుతుంది. ఇక బేషన్లు భేషజాలు లేకుండా రెండు రాష్ట్రాల సీఎంలు చర్చిస్తారా, లేకపోతే జలజగడానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే రెండు నదుల్లో నీటి వాటాలు ప్రాజెక్టులపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని cm revanth reddy ప్రకటించాడు. ఇందుకు ఏపీ cm chandrababu naidu కూడా అంగీకరించాడు. ఇక రేపటి భేటీలో ఏం తెలుస్తారు? కృష్ణా గోదావరి నీళ్లపై ఇద్దరు సీఎంలు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? రేపటితోనైనా ఈ నీళ్ల పంచాయతీకి ఎండ్ కార్డు పడుతుందో లేదో చూడాలి మరి.